హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో వాము పులుసు అండి. చూసారా, వాము, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం వీటితో పులుసు చేసుకుందాం. చూసారా, ఇవన్నీ ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒక ముద్దలా వేసుకుందాం, పేస్ట్ లాగా. చూసారండి, ఇలా పేస్ట్ లాగా ఆడుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు అవన్నీ వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాం. ఒక రెండు గరిటెల నూనె పోసుకొని ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలానే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అలానే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదా, ఇప్పుడు ఈ మసాలా ముద్ద వేసుకుందాం. ఈ మసాలా ముద్దని బాగా వేపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత దాకా బాగా వేగాలండి ఆయిల్లోని. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. చూసారండి, మసాలా ముద్ద అయితే ఇలా వేపుకోవాలి బాగా. చూడండి, ఇలా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. దీంట్లో కారం ఒక స్పూన్ ఉన్నర వేసుకుందాం. అలానే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా కలబెట్టుకోవాలండి. అలానే దీంట్లో కొద్దిగా చింతపండు నీళ్ళు పోసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా కొంచెం మరగనిద్దామండి. మూత పెట్టుకుందాం.
చూసారండి, ఇదిగోండి వామ పులుసు. వాము, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయి, ధనియాలు అన్నీ వేసుకొని ఇలా పులుసు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కఫం చేసిన, జలుబు చేసిన నోటికి కమ్మగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెలలో ఒక రెండు మూడు సార్లు అయినా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా పులుసు అయితే మరిగిపోయిందండి, ఇంకా కట్టేసుకుందాం. చూసారా, పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.